అన్నమయ్య జిల్లా తంబళ్లపల్లి నియోజకవర్గంలో ఆదివారం జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి సమక్షంలో నిర్వహించ తలపెట్టిన టీడీపీ సమావేశం అర్ధాంతరంగా ముగిసింది. రెండు వర్గాల మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమనేలా ఉన్న వర్గపోరు ఒక్కసారిగా ఏకంగా మంత్రి సమక్షంలోనే బహిర్గతమైంది. ఇందుకు హార్సిలీ హిల్స్ వేదికగా నిలిచింది. మంత్రి శనివారం రాయచోటిలో జరిగిన డిఆర్సీ సమావేశంలో పాల్గొన్న అనంతరం శనివారం రాత్రి హార్సిలీ హిల్స్ కు చేరుకుని అక్కడే బస చేశారు. ఆదివారం ఉదయమే నియోజకవర్గంలోని వివిధ మండలాల నుంచి నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున హార్సిలీ హిల్స్ చేరుకున్నారు. ఆదివారం ఉదయం పదిన్నర గంటలకు ఓ ప్రైవేటు ఫంక్షన్ హాల్లో మంత్రి B C Janardhan Reddy, zone four సమన్వయకర్త దీపక్ రెడ్డి, తంబళ్లపల్లి సమన్వయకర్త గురువారెడ్డిల ఆధ్వర్యంలో మండలాల వారీగా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశ ప్రాంతానికి నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ దాసరిపల్లి జయచంద్రారెడ్డి తరపున వచ్చిన వారితో పాటు ఆయనకు వ్యతిరేక వర్గం నుంచి కూడా భారీగా జనాలు పోగయ్యారు. మంత్రి అందరికీ సర్ది చెప్పి సమావేశం నిర్వహిస్తున్న సమయంలో బయట పెద్ద ఎత్తున ఇరు వర్గాలు అరుపులు కేకలతో గొడవకు దిగాయి.
తర్వాత మళ్ళీ ఒక రోజు పిలుస్తాను, విజయవాడకు కానీ వీలైతే ఇక్కడికి వస్తారు. అందరు గుంపులు కాకుండా మీరు ఏం చెప్పండి ప్లీజ్.
చెప్పాలి కదా
అది కూడా వింటున్నా నేను, కంప్లీట్ చేయాలి, కంప్లీట్ చేయాలి, కంప్లీట్ వినండి. ఇవన్నీ అయిన తర్వాత మీకు ఏదైనా అది కూడా రై రైటింగ్లో ఇవ్వమని ఎందుకు చెప్తున్నానంటే, ఇప్పుడు మీరు ఓవరాల్గా వచ్చినప్పుడు చెప్పినది అవి రికార్డ్ కావు నాకు. ఇప్పుడు ఇంతమంది చెప్తారు, తలా ఒకటి చెవిలో ఇంతమంది ఆర్గ్యూ చేస్తారు, ఏంటనికి మీరు ఇచ్చేటువంటి కంప్లైంట్ కూడా కానీ మీరు ఇచ్చే అర్జీ కానీ విత్ ఎవిడెన్స్ ఇవ్వండి. ఎవరి మీదైనా కావచ్చు, వ్యక్తులు కాదు, ఎవరి మీదైనా సరే. ఇక్కడ మీరు పార్టీకి ఏమి ఇవ్వాలనుకున్నారో ఎవిడెన్స్ ఇస్తే మేము క్రాస్ చెక్ చేసుకుని మీ ఫోన్ నెంబర్ ఉంటుంది, ముఖ్యమైన నలుగురు ఐదుగురు మీరు ఎవరున్నారో మీ నలుగురు ఐదుగురితో నేను కంపల్సరీగా నేను మళ్ళీ విజయవాడకే పిలుస్తాను. విజయవాడ పార్టీ ఆఫీస్లో కూర్చొని మాట్లాడతాను. అందుకే ఇప్పుడు ఆ ఎస్సీఐ వాళ్ళు చేస్తే కూడా మాకు ఇన్ఫర్మేషన్ ఇక్కడ ఎవరిది తప్పు లేవు. జయచంద్రారెడ్డి కానీ, జైన కానీ, నేను కానీ, దీపక్ రెడ్డి కానీ మాకు సంబంధం లేదు. పార్టీ ఏం చెప్పింది, మేము స్ట్రక్చర్ ఇచ్చినాము, దాన్ని తీసుకెళ్ళి దాని ప్రకారం మీరు మీటింగ్ పెట్టి అక్కడ పిలిచి మాట్లాడండి అన్నారు. ఇక్కడికి వచ్చేటప్పుడు మీకు అందరికీ ఏముందంటే చాలామంది పేర్లు ఉండవు దాంట్లో, మేము ఇచ్చినది కాదు, పార్టీ ఆఫీస్ ఇచ్చింది, మాకు కూడా తెలియదు వాళ్ళు ఏమి ఇస్తారని. మాకు ముందు రోజు ఏం చేశారు, మేమంతా అక్కడ పంపించినాం సార్, అక్కడ మీకు వచ్చిన తర్వాత ఎక్కడెక్కడ ఎవరెవరికి ఇవ్వాలా ఆ లిస్ట్ ఏదంటే నీకు కూడా వచ్చిందా, ఇవ్వలే. పార్లమెంట్ ఆఫీస్కి వచ్చిందా, అబ్జర్వర్కి వచ్చింది, అబ్జర్వర్ ఈయనకు వచ్చింది, ఈయన ఇచ్చినాక దాని ద్వారా దానికి సంబంధించి పిలుస్తున్నాం. ఇక్కడ అవగాహన ఏంటంటే జయచంద్రారెడ్డి కట్ చేసినాడేమో, లేకపోతే మా మీద లేనిపోని మేము మేము ఇంత కష్టపడి పార్టీలో ఉన్నాము ఇన్నాళ్ళు, మాకు ఒక విలువలు లేవేమో అనేటువంటి ఆలోచన మీకు వస్తుంది. ఆ స్థానంలో నేనుండి నాకు వస్తాను.
మీ స్థానంలో నేను ఉంటే ఒక ఇక్కడ కాకుండా పార్టీలో ఉంటే అది నాకు కూడా వస్తుంది. కాబట్టి ఈడ అపోహలు పొందకండి, చెందకండి. ఎవరికి సంబంధం లేదు జయచంద్రారెడ్డికి మీటింగ్కు. ఇది కేవలం పార్టీ పంపించినప్పుడు నేను మా కోఆర్డినేటర్ గారు వచ్చాము, ఇక్కడ అందులో పార్లమెంట్ అధ్యక్షుడు వచ్చినాడు. మీరు ఏదైనా ఇప్పుడు అది ఇవ్వండి. ఇంకా ఏదైనా ఇక్కడ చిన్న చిన్నవి ఏదైనా ఇమ్మీడియట్గా నేను ఏదైనా చేయగలిగినవి ఇప్పటికిప్పుడు ఎవరికైనా అధికారులకు కానీ అవి కానీ ఏదైనా ఒకటో రెండో మూడో ఉంటే చెప్పండి, నా చేతి నేను చేస్తాను. మీరు ఇంకా ఏదైనా మాట్లాడాలంటే ఎంతసేపు అయినా కూర్చుందాం. మాటలు వేరే, మాట మామూలుగా ఇవి ఇవ్వండి అబ్జెక్షన్స్.
చిన్న ఏం లేదు
చెప్పండి చెప్పండి, లేక కూర్చోండి.
ఏం లేదు సార్, అందరు ఇక్కడ ఉండే మండలాధ్యక్షులు, నేను పోల్ మేనేజ్మెంట్ కోఆర్డినేటర్, అందరిది ఈ ఐదేళ్ళు ఎవరు కష్టపడినారు వాళ్ళకి న్యాయం చేయండి, పార్టీ కోసం నిలబడినాం కాబట్టి మాకు న్యాయం చేయండి అనే వాళ్ళకి ఎవరు తెలుసునో వాళ్ళకే తెలుసు.
కోఆర్డినేటర్గా పనిచేసాను. Telugu Desam party Telugu Desam party Y S R party కాదు.
అయినా మా పరిస్థితి అదే
నిమిషం చెప్పాలి, వింటున్నా.
మా పరిస్థితి అదే.
ఏదైనా ఏదైనా వినా ఒక్క నిమిషం, ఒక్క నిమిషం వినండి.
అన్నా మీరు చెప్పుకోకపోవద్దు, ఎవరికి చెప్పుకోవాలి మేము. చాలా ఘోరంగా ఉంది పరిస్థితి, కార్యకర్తల పరిస్థితి.
కాదు కాదు, నేను వినండి.
అందరూ చెప్పొద్దండి, ఒక్కొక్కరు ఒక్కొక్కరు చెప్పండి.
ఇప్పుడు మిమ్మల్ని కింద పెట్టి ఆపినారంటే ఐదు నిమిషాల్లో నేను సీఏకి ఫోన్ చేసి మీరు బార్కెట్లే తీసేయండి, ఆడ ఎవరిని ఆపొద్దని చెప్పినా మీ వాళ్ళు ఎవరు పైకి నా దగ్గరికి అక్కడ ఎవరు వచ్చినా పైకి వచ్చినారు ఇందాక. ఇట్లా వస్తే అబ్బాయిది నాకు సన్మానం చేసిన యువరాజ్ ఫ్రెండ్ అబ్బాయి ఎట్లా అన్న ఇట్లా బయట నిలబెడుతున్నారన్న ఆపినారని చెప్తే అది కరెక్ట్ కాదండి, పంపిండి.
బయట ఉన్నారు సార్.
ఇక్కడ వాళ్ళకేంటంటే
మీరు వచ్చినారని చెప్పి చాలా మంది వెయిట్ చేస్తున్నారు సార్. మీకు ఒక మాట చెప్పండి సార్.
నేను అందరు రండి, ఎంతమంది ఉంటాం. లేదా పంపి తీసేసినారు గేట్లు, లేదా అడగండి, అక్కడ గేట్లు తీసేసినారు. వినండి, లేదా వినండి, ఇక్కడ చెక్ చేస్తున్నారు. ఇక్కడ పోలీసు వాళ్ళు కూడా, పోలీసులు చెక్ చేస్తుంటే కూడా మీ పోలీసులు పక్కకి వెళ్ళండి, మీరు చెక్ చేయొద్దు అని చెప్పిన. ఎవరిని కూడా చెక్ చేసినారు. ఇప్పుడు మిమ్మల్ని ఏమన్నారు? నేను వాళ్ళ ప్రోటోకాల్ ప్రకారం వాళ్ళు చేయాలి, ప్రోటోకాల్ ప్రకారం వాళ్ళు చెక్ చేయాలి. చేస్తుంటే కూడా నేను చెప్పిన ఇడేం బాంబులు పెట్టారు, ఎవరేం పెట్టారా, నాకు లేని బాధ మీకు ఎందుకు, వెళ్ళిపోండి. ఎందుకంటే ఒక క్యాబినెట్ మినిస్టర్కు చెక్ పోస్ట్ వాళ్ళు ఖచ్చితంగా కూడా పంపాల్సింది పంపుతారు. ఇక్కడ ఎవరమైనా కొంచెం పార్టీ అధిష్టానం మనకందరికీ కావాలి. ఎవరు ఏం చేసినారో ఇక్కడ నేను ఇచ్చే రిపోర్టే కాదు, వాళ్ళ రిపోర్ట్లు వాళ్ళే కూడా ఉన్నారు. సరమ్మా పెద్ద మేడం,
ఫ్రీగా ఉండండి సార్.
జై పర్వీన్ తాజ్ మేడం. అవే మీకు రోగాలు. అవి జై కొట్టమని చెప్పలే, ఏం చెప్పలే, వాళ్ళు జై కొట్టించుకున్నారు, ఎవడో వాడు చెప్తాడు, చెప్తారు. ఇట్రా ఇట్రా తల్లి, ఇట్రా నువ్వు రామ్మా, నువ్వు రా, దా ఇట్రా, వీళ్ళకి రామ్మా, దా దీపక్.
ఒకరు మాట్లాడేటప్పుడు ఇంకోరు మాట్లాడాలి. ఆనంద్ రెడ్డి క్లినిక్ రండి.
ये पकड़ लो पूरा बात देखेंगे आप।
మీరు.
ठीक है, ठीक है, कर चक्कर దా రండి. ఇంకొకటి వినండి, ఒక్క ఒక్క నిమిషం ఒక్క నిమిషం వినండి. ఇది మళ్ళా చెప్తున్నా, కేఎస్ఎస్ కమిటీ అనేది ఎక్కడ కూడా ఒక పార్టీ పై నుంచి వస్తుంది, అక్కడ నుంచి వాళ్ళ అబ్జర్వేషన్ జరుగుతుంది తప్ప ఇక్కడ వీళ్ళ వాళ్ళ అబ్జర్వేషన్ జరగదు. చాలా కేఎస్ఎస్ కమిటీ అనేది పార్టీ ఒక టీంను పంపించేసి మా దగ్గర అన్ని కూడా వివరాలు ఉన్నాయి, ఎవరేం చేయాలని చెప్పి పార్టీ అధిష్టానం నిర్ణయం తీసుకొని ఇక్కడ ఇప్పుడు ఎవరైతే ఇన్ఛార్జికినో ఇంకొకరో ఇంకొకరో ఇచ్చేటువంటి కమిటీలు ఫైనల్ అని మాత్రం అనుకోకండి.
మమ్మల్ని ఎవరు ఇన్వాల్వ్మెంటే లేదు సార్.
నేను చెప్పింది మీకు అర్థం కాలే. లేదా ఇప్పుడు మీ ఉండాలా, ఒక్కరు ఒక్కరు మాట్లాడాలా?
మొత్తం అల్లకల్లోలం అయిపోయింది సార్. ఎవరు ఏమైనా సమస్య చేస్తే కేఎస్ఎస్
లేదా నేను చెప్తున్నది
తంబళ్లపల్లి మొత్తం సమస్య.
వినండి. నేనేమంటున్నా, ఒక్క నిమిషం ఉండాలా? అవి చెల్లవు అని చెప్పిన అయిపోయా.
తెలియదు కదా సార్, మేము పట్టించుకోనే లేదా?
కేసెస్
ఐదేళ్ళు కష్టపడి అంతకుముందు ఎవరు చేయలే. ఇప్పుడు కేసీఆర్ ఏం మాట్లాడేది? కింద నుంచి పైకి పంపేలా మమ్మల్ని, కింద నుంచి పైకి పంపేలా సార్ మమ్మల్ని. ఏ యాడ నుంచి చేసేది మేము మేమే కింద నుంచి పైకి పంపేలా. ఇప్పుడు ఎవరైనా చేస్తారు కేఎస్ఎస్ లో. ఏం చేస్తాం మేము?
మీరు రండి, మండల ప్రెసిడెంట్ ఉన్నారు, మీరు ఏమంటున్నారు మాట్లాడండి అన్న. మీరు ఇంతమంది కలిసి మాట్లాడితే వాళ్ళేమో మౌనం అయిపోయినారు. చెప్పేది మాట్లాడాల్సిన వాళ్ళు సైలెంట్ చేసినారు. మనకి ఏదో ఒక మనం మీరు చెప్పేదానికి ఇక్కడ వాళ్ళు పెట్టినారు కదా, మీరు రిప్రజెంటేషన్ తరఫున వాళ్ళు మాట్లాడతారు కదా. వాళ్ళు మీ మీ తరపు నుంచే కదా వచ్చి మాట్లాడడానికి వచ్చినది కాదా? మీ తరపు నుంచి వచ్చినారా కాదా? మీ తరపు నుంచి రాలేదంటే మీరు వదిలిపెట్టండి.
ఒకేసారి ఐదారు మంది మాట్లాడడం వల్ల మీ సమస్య సార్కు తెలియదు కదా.
మీరు మాట్లాడు
కాబట్టి వన్ బై వన్ మాట్లాడండి. టైం ఉంది కాబట్టి
బాబు, ఏం లేదు, ఎందుకు?
తొలుత పెద్దమండ్యం, తర్వాత తంబళ్లపల్లి మండలాలు అయిపోయిన తర్వాత ములకల చెరువు మండల సమావేశం జరుగుతుండగా ఈ సంఘటన జరిగింది. గొడవను నివారించేందుకు ఒకసారి మంత్రి సమావేశం నుంచి బయటకు వచ్చి సర్ది చెప్పి వెళ్లారు. కొంతసేపటికి మళ్లీ ఇరువర్గాలు బాహాబాహీకి దిగడంతో మంత్రి అర్ధాంతరంగా వెళ్లిపోయారు.
మంత్రి సమక్షంలోనే ఇలా జరగడంతో టీడీపీ శ్రేణులు తీవ్ర దిగ్భ్రాంతికి గురయ్యాయి. కార్యకర్తల అరుపులతో హార్సిలీ హిల్స్ మార్మోగిపోయింది. కొందరు కార్యకర్తలు భయంతో పరుగులు పెట్టారు. ఎన్నికలకు ముందు అందరూ కలసికట్టుగా ఉన్న టీడీపీ అధికారంలోకి వచ్చాక గ్రూపులుగా విడిపోయి బాహాబాహీకి దిగడం పార్టీ అధిష్టానానికి తీవ్ర తలనొప్పిగా మారింది. అయితే జయచంద్రారెడ్డి ఇన్ఛార్జ్గా ఉన్నందున గొడవలు సృష్టించి తద్వారా ఆయనకు నష్టం చేకూర్చాలనే దురుద్దేశంతో కావాలనే ఇలా చేశారని కొందరు అంటుండగా మరొకరి వాదన వేరేలా ఉంది. ఏదేమైనా ఈ పరిణామం ఎటు తిరిగి నష్టం టీడీపీకే అన్నది అక్షర సత్యం.